ప్రభావిత ప్రాంతాల్లో వ్యాధులు ప్రబలకుండా అన్ని చర్యలు చేపట్టామన్నారు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. వరద తగ్గిన ప్రాంతాల్లో హెల్త్ వాలంటీర్లు రేపటి నుంచి ఇంటింటికి వెళ్లి ప్రజలకు అవగాహన కల్పిస్తారన్నారు. ప్రజలు కూడా అందుకు సహకరించాలని మంత్రి సత్యకుమార్ కోరారు.
వారం రోజుల పాటు దాదాపు 900 మంది సిబ్బంది ఇతర జిల్లాల నుంచి ఎక్కడైతే ఈ వరద సమస్య లేదో ఆ ప్రాంతాల నుంచి డిప్లాయ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ రేపటి నుంచి ఇప్పటికే రేపు 88 సెక్రటేరియట్ వార్డులలో ఎక్కడైతే నీరు లేదో రెసీడ్ అయిపోయిందో, సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయో ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి ఎంటమాలజికల్ సర్వే, తర్వాత యాంటీ లార్వల్ ఆపరేషన్స్ కూడా నిర్వహించి పూర్తిగా మలేరియా, డెంగీ, చికెన్ గున్యా ఇట్లాంటి దోమకాటు కారణంగా వచ్చే రోగాలను నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలందరినీ కూడా మేము చేస్తున్న విన్నపం ఏంటంటే, మీరు 10 రోజులుగా ఈ ముప్పు ప్రాంతాల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీని తర్వాత సంక్రమించే వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది.